ఓకే, ఈరోజు మనం ఒక కథ చెప్పుకుందాం. ఏం కథ అంటే రోడ్డు దాటుతున్న రమ్య. మీరు ఎప్పుడైనా రోడ్డు దాటారా?
మేడం.
ఉమ్, ఓకే. మీరు మార్కెట్కి ఎప్పుడైనా వెళ్ళారా?
వెళ్తాం మేడం.
మార్కెట్కి ఎవరితో వెళ్ళారు?
అమ్మతో వెళ్ళాం మేడం.
ఆ, మీరు మార్కెట్లో ఏమైనా కొంటారా?
కొంటాం మేడం.
Very good. తర్వాత మీరు రోడ్డు మీద నడిచేటప్పుడు పెద్దవాళ్ళ చేతిని పట్టుకుంటారా లేదా?
పట్టుకుంటాం మేడం.
పట్టుకొనే రోడ్డు దాటుతారు. మీరు రోడ్డు దాటేటప్పుడు ఏం చేస్తారు? మీరు ఒక్క
అటు ఇటు చూసుకోవాలి. అటు ఇటు చూసుకోవాలి.
చూసుకొని మీరు ఒక్కరే ఉన్నప్పుడు అటు ఇటు చూసి రోడ్డు దాటాలి. ఓకే, ఇప్పుడు స్టోరీ ఏంటంటే రమ్య రమ్యకి ఏంటంటే తన అమ్మా నాన్నలతో కలిసి బయట నడవడం, ఇరుగు పొరుగు పరిసరాలను చూడడం, పార్కులో ఆడుకునే పిల్లల్ని చూడడం మరియు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు పండ్లు కొనడం ఇష్టం అన్నమాట. ఆ అమ్మాయికి ఏంటంటే రమ్య అమ్మాయికి వాళ్ళ అమ్మా నాన్నలతో బయటికి వెళ్ళడం బాగా ఇష్టం. ఆ పార్కులు అవన్నీ చూడడము అంతా ఇష్టం అన్నమాట. మీకు మీరు అమ్మా నాన్నలతో వెళ్ళాలని ఇష్టం ఉందా?
ఇష్టముంది మేడం.
అమ్మా నాన్నలతో బయటికి వెళ్ళాలంటే మీకు కూడా బాగా ఇష్టం. అప్పుడు ఒకరోజు వాళ్ళు టమాటాలు కొనడానికి మార్కెట్కి వెళ్తూ ఉన్నారనమాట. అంతలో ఒక బూరలు పియ్యని ఊతాం చూడండి, అలా అమ్ముకునే ఆయన వస్తూ ఉంటే ఈ రమ్య ఏం చేసింది, పరిగెత్తుకుంటూ పోబోయింది ఆ బూరలు అమ్మే ఆయన దగ్గరికి. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏం చేశారు, అమ్మాయిని గట్టిగా చేపట్టుకున్నారు. ఎందుకు పట్టుకున్నారు? పట్టుకొని ఏం చెప్పారు, మనం రోడ్డు దాటడానికి ముందు ట్రాఫిక్ లైటు ఆకుపచ్చ రంగులోకి వచ్చే వరకు వేచి ఉండాలి. ఎరుపు రంగు ఆగమని, పసుపు రంగు రోడ్డు దాటడానికి సిద్ధంగా ఉండమని, ఆకుపచ్చ రంగు వెళ్ళమని అర్థం. ఆ విధంగా మనం సురక్షితంగా ఉంటాం అని చెప్పారు. అమ్మాయి పరిగెత్తబోతుంటే గట్టిగా పట్టుకొని ఆపేసి, ఎప్పుడైనా సరే ఎరుపు రంగు లైట్ వెలిగినప్పుడు మనం ఆగాలి, పసుపు రంగు లైట్ వెలిగినప్పుడు రోడ్డు దాటేదానికి సిద్ధంగా ఉండాలి, తర్వాత ఆకుపచ్చ రంగు లైటు వెలిగినప్పుడు మనం రోడ్డు దాటాలి అని చెప్పి చెప్పారు. అప్పుడు రమ్య ఏం చేసిందంటే వాళ్ళ అమ్మా నాన్న మాటలు జాగ్రత్తగా విని ట్రాఫిక్ లైటు ఎరుపు నుంచి పసుపుకి, పసుపు నుంచి ఆకుపచ్చ వరకు వచ్చే వరకు గమనిస్తూ ఉంది. ఆకుపచ్చ రంగులోకి రాగానే వాళ్ళ అమ్మా నాన్న చేతులు పట్టుకుని ముగ్గురు కలిసి రోడ్డు దాటారనమాట. రమ్య తన ట్రాఫిక్ నియమాలు అనుసరించినందుకు గర్వపడింది మరియు సురక్షితంగా ఉంది.
రమ్య ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మాటలు విని ఆ లైట్లు ఎలా అయితే ఉన్నాయో వాటి వాటిని అనుసరించి రోడ్డు దాటినందుకు చాలా గర్వపడిందనమాట. అలా ముగ్గురు మార్కెట్ వరకు నడుచుకుంటూ వెళ్ వెళ్తున్నప్పుడు రోడ్డు దాటే ముందు రెండు వైపులా చూసుకోవాలి, ఒకరినొకరు చేతులు పట్టుకోవాలి మరియు ఆకుపచ్చ రంగు లైట్ వచ్చే వరకు వేచి ఉండాలి అని తన తల్లిదండ్రులు చెప్పిన మాటలు రమ్య గుర్తు తెచ్చుకుంది. ఆ రోజు నుండి రమ్య ఎప్పుడూ రోడ్డు దాటినా జాగ్రత్తగా ఉండేదన్నమాట. వాళ్ళ అమ్మా నాన్నలు చెప్పిన మాటలు విని రోడ్డుని జాగ్రత్తగా దాటింది. చూడండి, ఇక్కడ మనకి ట్రాఫిక్ లైట్ ఉంది. ట్రాఫిక్ లైట్ వేశాను కదా, చూసారా అందరూ?
చూసాను మేడం.
చూసారు కదా? ఇప్పుడు చూడండి, ఈ ట్రాఫిక్ లైట్లో మూడు లైట్లు ఉన్నాయి కదా, red, yellow, green.
hello B
Red light వెలిగితే ఏం చేయాలి?
ఆగిపోవాలి.
Very good. Yellow light వెలిగినప్పుడు ఏం చేయాలి?
సిద్ధంగా ఉండండి.
సిద్ధంగా ఉండాలి. Very good. Green light వెలిగినప్పుడు ఏం చేయాలి?
గో గో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి.
ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? రోడ్డు.
రోడ్డు దాటెళ్ళాలి.
Very good. అది ట్రాఫిక్ లైట్ గురించి ఇదనమాట. మీరు ఎప్పుడైనా అంటే మన పల్లెటూరులో ట్రాఫిక్ లైట్ ఉండదు. మనం సిటీలకు వెళ్ళినప్పుడు, అంటే మీరు నెల్లూరు అలా వెళ్తారు కదా, అక్కడ చూడండి ఇలా ట్రాఫిక్ లైట్ అనేది ఉంటుంది. ఓకేనా? Very good. Claps కొట్టండి.